చంద్రబాబు నాయుడు P4 ద్వారా పేదరికాన్ని నిర్మూలిస్తానని పగటి కలలు కంటున్నాడు. P4 పిచ్చి పట్టుకున్నది చంద్రబాబుకు. చంద్రబాబు నాయుడు నేల విడిచి సాము చేస్తుంటాడు. ఆచరణ సాధ్యం కాని ఆలోచనలంటే చంద్రబాబు నాయుడుకు చాలా ఇష్టం. చంద్రబాబు నాయుడుకు తలమాసిన సలహాలు ఇస్తూనే ఉంటారు. ఈ మాటలు మాత్రం హెడ్లైన్ చూడకుండా వింటే నా పైన తెలుగుదేశం ట్రోల్స్ యుద్ధం చేస్తారు, YCP agent, Jagan agent, Jagan Paytm అని. కానీ ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరో తెలుసా? ABN Radhakrishna. So ABN Radhakrishna నిన్న ఏబిఎన్లో వీకెండ్ కామెంట్ విత్ ఆర్కే అనే తన సునిశ్చిత విశ్లేషణలో చేసిన వ్యాఖ్యలు ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా పతాక శీర్షికలో ఉంది, కావాలంటే చదవండి. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితే నేను జగన్ మనిషి అని నేను కాదు, తెలుగుదేశం వాళ్ళు కూడా అన్నారు. జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్ రాధాకృష్ణ అని అనేవారు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. రాధాకృష్ణతో నేను ఏకీభవించేది ఒకటి ఏంటంటే, పేదరికాన్ని P4 మాత్రమే నిర్మూలిస్తుంది అనడం మాత్రం ఖచ్చితంగా పగటికలే, అనుమానమే లేదు. ఎందుకంటే దాతృత్వం ద్వారా పేదరికం ఎక్కడా పోలేదు, పోదు కూడా. దాతృత్వం అవసరము, ఎవరైనా దానగుణంతో సహకరిస్తే మంచిదే. స్వచ్ఛందంగా జరగాల్సిన కృషిని ప్రభుత్వ ఆధ్వర్యంలో జరపడం వల్ల ప్రయోజనం ఉండదు. ఆచరణ సాధ్యం కాని ఆలోచనలంటే చంద్రబాబు నాయుడుకు చాలా ఇష్టం. 3, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడల్లా తలమాసిన సలహాలు ఇచ్చేవారు ఉంటారు, తీసుకునేవారు ఉంటేనే ఇచ్చేవారు ఉంటారు ఎప్పుడు కూడా. సో చంద్రబాబు నాయుడు పైన విమర్శల కన్నా ఎక్కువ సలహాలు ఇచ్చిన వారిపైన రాధాకృష్ణ చాలా తీవ్రంగా విరుచుకుపడుతున్నాడు. తప్పు సలహాలు ఇచ్చిన వారిది కాదు, ఎందుకంటే అప్పిచ్చేవాడిని తిడితే లాభం ఏంటి? అప్పు తీసుకున్న వాడిని తప్పైతే తప్ప ఇచ్చేవాడిని తప్పవుతుందా? అప్పులు తీసుకునేవాడు ఉన్నంతకాలం అప్పులు ఇచ్చేవాడు ఉంటాడు, సలహాలు తీసుకునేవారు ఉన్నంతకాలం సలహాలు ఇచ్చేవారు ఉంటారు. సప్లై డిమాండ్ను సృష్టించదు, డిమాండ్ సప్లైని సృష్టిస్తుంది ఎప్పుడైనా. ఇది బేసిక్ ప్రిన్సిపల్ కదా. ఇక్కడ డిమాండ్ సలహాలు తీసుకునే చంద్రబాబు నాయుడు, ఈ సప్లై సలహాలు ఇచ్చే భ్రష్టు పట్టిన అధికారులు. సో తలమాసిన సలహాలు ఇస్తుంటారు. సో అందువల్ల ఈ డిమాండ్ సప్లై సూత్రాన్ని రాధాకృష్ణ గుర్తించినట్లేరు. 11, ఏ పథకమైనా అందరికీ వర్తించాలి. ఇది రాజశేఖర రెడ్డి పేరు చెప్పలేదు, కానీ రాధాకృష్ణ రాజశేఖర రెడ్డి సాచురేషన్ పద్ధతిని ప్రస్తావిస్తూ ప్రశంసిస్తున్నారు.
ఇంకో ఉదాహరణ కూడా చెప్పాడు. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు 250 కుటుంబాలను దత్తత తీసుకున్నారు, మరి మిగతా పేద కుటుంబాలందరూ కినుక వహించరా అని కూడా ప్రశ్నిస్తున్నాడు. అందువల్ల ఇది ప్రభుత్వానికి చెంప దెబ్బ, గోడ దెబ్బ లాగా మారిపోతుంది అని. స్వచ్ఛందంగా జరగాల్సిన కార్యక్రమంలో ప్రభుత్వం దూరితే ఇలాగే ఏడుస్తుంది అని కూడా చెప్తున్నారు. ఇక దాంతోపాటు ఈ P4కు సంబంధం లేని ఇంకో తీవ్రమైన విమర్శ కూడా చేశారు. కూటమి ఎమ్మెల్యేలు కొందరు ప్రజాకంటకులుగా మారుతున్నారు, ప్రజాకంటకులు అండర్లైన్, అరాచకంగా ప్రవర్తిస్తున్నారు అని ఇప్పుడిప్పుడే భావన కలుగుతుంది. కూటమి ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారన్న భావన ఇప్పుడిప్పుడే కలుగుతోంది. కొంతమంది ఎమ్మెల్యేల గురించి ఏబిఎన్ రాధాకృష్ణ చేసిన వ్యాఖ్య ఇది. ఇక అధికార పార్టీ కూటమి ఎమ్మెల్యేల చేస్తున్న పనుల గురించి రాధాకృష్ణ చాలా వివరంగా చెప్పారు. తమ నియోజకవర్గంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలన్నా ఎమ్మెల్యేకు మాకేంటి అని అడుగుతున్నారట. ఆఖరికి ఇక రెవెన్యూ వ్యవహారాలు అయితే ఎమ్మెల్యేలు చేయాల్సిందంతా విశ్వరూపం చూపెడుతున్నారు. రిజిస్ట్రేషన్ కావాలన్నా ఎమ్మెల్యేల అనుమతి కావాలి. ఆఖరికి ప్రభుత్వ కాంట్రాక్టర్ల పైన ఎమ్మెల్యేల అజమాయిషి. ప్రభుత్వ కాంట్రాక్టర్లే కాదు, లేఅవుట్ వేసి వెంచర్లు చేయాలన్నా ఎమ్మెల్యేకు కప్పం కట్టుకోవాలి. ఒక రకంగా అవినీతి సామ్రాజ్యాన్ని ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు కొందరు నడుపుతున్నారు అనేది ఏబిఎన్ రాధాకృష్ణ విమర్శ. మళ్ళీ చెప్పేది, ఇది ఏది నా విమర్శలు కాదు, నా వ్యాఖ్యానాలు కాదు. నేను ఏబిఎన్ రాధాకృష్ణ చేసిన విశ్లేషణ మాత్రమే మీ ముందు పెడుతున్నాను. P4 పైన నా వ్యాఖ్యలు నేను చాలాసార్లు గతంలో చేశాను. నేను ఎందుకు ఇవి పెడుతున్నానంటే, మీకెవరికైనా ఈ వ్యాఖ్యానాలతో, విశ్లేషణలతో విభేదమున్నా, కోపమున్నా నా మీద పడకండి. రాధాకృష్ణ అడగండి. రాధాకృష్ణ అయితే జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయేవాడు కాదని మీ నమ్మకము, నా నమ్మకం కూడా. అందుకే రాధాకృష్ణను అడగండి అని అంటున్నాను. ఎందుకంటే క్రిటికల్ అడ్వర్సోరియల్ జర్నలిజం ఎప్పుడైనా సమాజానికి మంచిది, ప్రజాస్వామ్యానికి మంచిది. అందువల్ల ఒక పత్రిక, ఒక టీవీ ఛానల్ నడిపే రాధాకృష్ణకు తనకున్న విస్తృత యంత్రాంగం ద్వారా ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అనే అవగాహన నాకన్నా బెటర్గా ఉండవచ్చు. అందుకే ఆయన అన్ని వివరాలతో, అంత తీవ్రమైన వ్యాఖ్యలతో విశ్లేషణ చేశాడు.